హలో అండి, మీ పేరు?
హాయ్ అండి. పేరు నీలిమ అండి.
నీలిమ గారు. ఈ అబ్బాయి పేరు?
అఖిల్.
అఖిల్. చిన్న ప్రశ్న, అదేంటంటే మీరు ఈ బాబుని తీసుకుని ట్రావెల్ చేస్తున్నారు, తనకి వాష్రూమ్ వచ్చింది అనుకుందాం. దగ్గరలో ఏదన్నా ఒక 5 స్టార్ హోటల్ కనిపిస్తుంది, మీరు ఆ 5 స్టార్ హోటల్ ఉన్న వాష్రూమ్ని యూస్ చేసుకోగలరా లేదా?
యూజ్ చేసుకుంటామండి.
చేసుకుంటారా? ఒకవేళ వారు కుదరదండి ఇక్కడికి ఎలా వస్తున్నారు అని అడిగితే?
కుదరదంటే మానేస్తామండి. మరి ఏం చేస్తాం ఆ టైంలో.
మానేస్తారు. మరి అబ్బాయి పరిస్థితి?
ఆ అబ్బాయి పరిస్థితి మరి ఏం చేస్తాం.
<laughs> ఓకే ఓకే, లేదు వాళ్ళు కుదరదన్నా మీరు వాష్ చేసుకో, I mean యూస్ చేసుకోవచ్చు.
ఎళ్ళాలి. హ్మ్.
అంటే ఒక యాక్ట్ ఉంది, ఇండియన్ సర్వీసెస్ యాక్ట్ 1867 ప్రకారం మీరు ఎలాంటి హోటల్స్ అయినా పెట్రోల్ బంక్స్ అయినా ఏది కనిపించినా అక్కడ వాష్రూమ్ని ఫ్రీగా యూస్ చేసుకోవచ్చు.
హ్మ్.
వారు ఎవ్వరు కూడా మిమ్మల్ని అబ్జెక్ట్ చేయలేరు.
అదే.
ఒకవేళ వారు నిరాకరిస్తే మీరు కంప్లైంట్ కూడా చేయొచ్చు.
హ్మ్. సరే.
గుడ్ జాబ్ అండి.
Thank you అండి.
<laughs> వాడేస్తే ఓకేనా?
<chuckles>
<laughs>